సార్వత్రిక ఎన్నికల వేళ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, మహిళలు, యువత, రైతులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కేంద్ర cabinet తీసుకున్న సంచలన నిర్ణయాలేంటి? ఇంతకు ఆ నిర్ణయాలతో ఆయా వర్గాలకు ఏ మేరకు ప్రయోజనం చేకూరనుంది? దేశంలో సార్వత్రిక ఎన్నికల ముందు కేంద్రంలోని మోదీ మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఎన్నికల్లో నిర్ణయాత్మక పాత్ర పోషిస్తున్న ఆయా వర్గాలకు ప్రాధాన్యతనిస్తూ వారికి ప్రయోజనం చేకూర్చేలా కీలక నిర్ణయాలు తీసుకోవడం కాస్త హాట్ టాపిక్ గా మారింది.
సార్వత్రిక ఎన్నికలకు ముందు కేంద్ర మంత్రివర్గం పలు సంచలన నిర్ణయాలు తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు డీఏ పెంపు, యువత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో శిక్షణ, పేద మహిళలకు గ్యాస్ సిలిండర్ల రాయితీలను ప్రకటించింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఎన్నో నెలలుగా ఎదురుచూస్తున్న జనపనార రైతులకు కూడా కనీస మద్దతు ధరను భారీగా పెంచింది. ఇక మరో కీలక నిర్ణయం ఈశాన్య రాష్ట్రాల్లో పరిశ్రమల స్థాపనను ప్రోత్సహించడం, ఉద్యోగ ఉపాధి అవకాశాలను పెంపొందించేలా ఉన్నతి రెండు వేల ఇరవై నాలుగు పథకాన్ని కూడా మంత్రిమండలి ప్రకటించింది. వీటితో పాటు గోవా అసెంబ్లీలో ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించే అంశానికి కూడా కేంద్ర cabinet ఆమోదముద్ర వేసింది. అయితే ఇది మాత్రం పార్లమెంటు నిర్ణయం మేరకు ఆ తర్వాత అమలవుతుంది. మిగిలిన నిర్ణయాలు మాత్రం తక్షణమే అమల్లోకి రానున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన మంత్రిమండలి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగులు, మహిళలు, యువత, రైతులకు ప్రయోజనం చేకూర్చనున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులకు నాలుగు శాతం డీఏని పెంచింది కేంద్రం. అయితే పెంచిన డీఏను ఈ ఏడాది జనవరి నుంచి అమలు చేస్తున్నట్లు ప్రకటించింది modi cabinet. ఈ నిర్ణయంతో సుమారు నలభై తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మంది ఉద్యోగులు, అరవై ఎనిమిది లక్షల మంది పింఛన్దారులకు పన్నెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల మేరకు ప్రయోజనం కలగనుంది. ఇప్పటి వరకు మూల వేతనంలో నలభై ఆరు శాతంగా ఉన్న డీఏ ప్రస్తుతం నాలుగు శాతం పెంపుతో యాభై శాతానికి చేరుతుంది. ఇక ఉద్యోగుల ఇంటి అద్దె భత్యాన్ని ప్రస్తుతం ఉన్న ఇరవై ఏడు శాతం, పద్దెనిమిది శాతం, తొమ్మిది శాతం నుంచి వరుసగా ముప్పై శాతం, ఇరవై శాతం, పది శాతానికి పెంచుతున్నారు. గ్రాట్యుటీ పరిమితిని ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకు పెంచారు. తాజా cabinet నిర్ణయాలతో ఉద్యోగులకు లభించే వివిధ ప్రయోజనాలు ఇరవై ఐదు శాతం మేర అదనంగా పెరగనున్నాయి. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద పేద కుటుంబాల్లోని మహిళలకు వంట గ్యాస్ సిలిండర్లను అందిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఈ సిలిండర్లపై ప్రస్తుతం ఇస్తున్న మూడు వందల రాయితీని మరో ఏడాది పొడిగించారు. దీనివల్ల పది పాయింట్ రెండు ఏడు కోట్ల మంది లబ్ధిదారులకు ఏడాదిలో గరిష్టంగా పన్నెండు సిలిండర్ల వరకు ఈ ప్రయోజనం వర్తిస్తుంది. దీనికోసం ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం పన్నెండు వేల కోట్ల రాయితీని ప్రకటించినట్లయింది. ఇక జనపనార పండించే రైతులకు కనీస మద్దతు ధరను క్వింటాల్కు రెండు వందల ఎనభై ఐదు మేర పెంచారు. దీంతో జూట్ కనీస మద్దతు ధర ఐదు వేల మూడు వందల ముప్పై ఐదుకు చేరనుంది. ఈ నిర్ణయంతో మొత్తం ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. దేశంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధి, పరిశోధనల కోసం సమగ్ర వ్యవస్థ ఏర్పాటు చేసే దిశగా పదివేల మూడు వందల డెబ్బై రెండు కోట్లతో ఏఐ మిషన్కు కేంద్రం మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్య విధానంలో ఏఐపై యువతకు శిక్షణ, ఆవిష్కరణ కేంద్రాల ఏర్పాటు, కంప్యూటింగ్ మౌలిక సదుపాయాలను కల్పించనున్నారు. దేశంలో పదివేలకు పైగా జీపీయూలను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఇది స్టార్టప్ పర్యావరణ వ్యవస్థకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఏఐని ప్రోత్సహించడానికి టైర్ టూ, త్రీ నగరాల్లో ఫౌండేషన్ కోర్సులు ప్రారంభించారు. తద్వారా యువతకు ఉద్యోగాల కల్పనకు అవకాశం ఉంటుంది. ఈశాన్య రాష్ట్రాల్లో పరిశ్రమలను ప్రోత్సహించడానికి ఉన్నతి రెండు వేల ఇరవై నాలుగు పేరుతో పదివేల ముప్పై ఏడు కోట్ల పథకానికి మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. ఈ పథకం పదేళ్ల పాటు కొనసాగుతుంది. దీన్ని రెండు భాగాలుగా అమలు చేస్తారు. పార్ట్ ఏ కింద ప్రోత్సాహకాల రూపంలో తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు, పార్ట్ బిలో సంస్థాగత ఏర్పాట్ల కోసం మూడు వందల కోట్లు ఖర్చు చేస్తారు. ఈ పథకం కింద నమోదైన పరిశ్రమలు పలు నిబంధనలను పాటించాల్సి ఉంటుంది. పరిశ్రమలు తమ ఉత్పత్తిని నాలుగేళ్లలో ప్రారంభించాలి. అంతేకాదు, స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉంటుంది. దీనితో స్థానిక యువతకు ఉపాధి లభిస్తుంది. గోవా శాసనసభలో షెడ్యూల్డ్ తెగలకు రిజర్వేషన్లు కల్పించే బిల్లుకు కేంద్ర మంత్రిమండలి పచ్చజెండా ఊపింది. నలభై స్థానాలున్న గోవా అసెంబ్లీలో ప్రస్తుతం ఎస్టీలకు రిజర్వేషన్ సీట్లు లేవు. తాజా నిర్ణయంతో రెండు సీట్లు ఎస్టీలకు కేటాయించనున్నారు. అయితే దీనికి పార్లమెంట్ అనుమతి తప్పనిసరి. తర్వాత రాష్ట్రపతి కూడా ఆమోదించాలి. అనంతరమే ఈ నిర్ణయం అమల్లోకి రానుంది. దేశంలో సార్వత్రిక ఎన్నికల ముందు కేంద్ర cabinet తీసుకున్న పలు కీలక నిర్ణయాలతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, మహిళలు, రైతులు, నిరుద్యోగ యువతకు పలు ప్రయోజనాలు కలగనున్నాయి. సార్వత్రిక ఎన్నికలకు మరికొన్ని రోజులు సమయమే ఉండడంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పలు రకాల ప్రయోజనాలు ఎన్నికల్లో ప్రభావం చూపనున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఇప్పటికే పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తుండగా తాజాగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, మహిళలు, రైతులు, యువతకు పలు ప్రయోజనాలు చేకూరేలా నిర్ణయం తీసుకోవడంతో ఆయా వర్గాలకు ఎంతగానో ప్రయోజనం చేకూరనుంది. అంతేకాదు, ఈ ప్రభావం దేశంలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలపై చూపుతుందనే విశ్లేషణలు సైతం వినిపిస్తున్నాయి. ఏదేమైనా సార్వత్రిక ఎన్నికల వేళ కేంద్రంలోని మోదీ ప్రభుత్వం లక్షలాది మందికి ప్రయోజనం చేకూర్చేందుకు తీసుకున్న కీలక నిర్ణయాలు కాస్త హాట్ టాపిక్గా మారాయి.
కేంద్రంలో ఇప్పటికే రెండు పర్యాయాలు అధికారంలోకి వచ్చిన బీజేపీ ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చేందుకు సంక్షేమ మంత్రం జపిస్తోంది. ఇప్పటికే దేశంలో ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని పలు సంచలనాలకు కేరాఫ్గా నిలిచిన మోదీ ప్రభుత్వం అన్ని సామాజిక వర్గాలను ఆకట్టుకునే విధంగా కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో భారీ సీట్లలో విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే పట్టుదలతో ఉన్న మోదీ ప్రజలకు సంక్షేమ పథకాలను చేరువ చేస్తూ మరింతగా ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే దేశంలో సగం జనాభా ఉన్న మహిళలు ప్రభుత్వ ఏర్పాటులో నిర్ణయాత్మక పాత్ర పోషిస్తున్నారు. అదే సమయంలో యువత, రైతులు అత్యంత కీలకం. అందుకే వీరికి ప్రయోజనం చేకూరేలా కేంద్ర కేబినెట్లో మరిన్ని నిర్ణయాలు తీసుకోవడం ప్రాధాన్యతను సంతరించుకుంది.
కేంద్రంలోని మోదీ మంత్రివర్గం సార్వత్రిక ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, మహిళలు, యువత, రైతులకు ప్రయోజనం చేకూర్చేలా పలు కీలక నిర్ణయాలు తీసుకోవడంతో లక్షలాది మంది లబ్ధి పొందనున్నారు. అయితే ఎన్నికల ముందు modi cabinet ఈ నిర్ణయాలు తీసుకోవడం కాస్త చర్చనీయాంశంగా మారింది.